ఫిలేమోను.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతవరకు దేవాతి దేవుడు సహోదరులు యునేష్ గారిని నిలబెట్టుకుని చక్కటి రీతిలో జరిగించిన ఈ ఆరాధన బట్టి హృదయపూర్వకమైన వందనాలు సహోదరుడికి తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు ఓపికతో మీ అందరు కూడా దేవుని యొక్క మాటలు వినడానికి మరి ఆసక్తి చూపించి మరి ఈ యొక్క సన్నిధిలో నిలిచిన విధాన్ని బట్టి మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే చక్కటి వాక్యాలు మరి మాటలు, దేవుని యొక్క మాటలు మనందరికీ కూడా మరి తన దీనదాసులు మరి మూర్తి గారు ద్వారా దేవుడు మనతో మాట్లాడిన విధాన్ని బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావాలు దేనికి చెల్లునుగాక.
ఆమేన్.
వారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఒక్కసారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
Praise
మరి ఎక్కువగా మరి నేను మాటలు చెప్పడానికి నేను ఇష్టపడతలేదు, కానీ ఎందుకంటే ప్రతి వాక్యం లైన్ చూపించిన దాంట్లో కూడా ఎంతో లోతైన అర్థాలు ఉన్నాయి. మళ్ళీ దాన్ని వివరించకుండా పోతే చాలా టైం అయిపోతుంది. ఎందుకంటే ఎవరు మాట్లాడారు ఏం చెప్తున్నారని కాదు, కానీ వాక్యం మనతో మాట్లాడింది అది మాత్రమే మనం చూడాలి.
Amen. Praise the Lord.
నిజంగా కదా, మరి ఆయన మనల్ని అల్పులుగాను అయోగ్యులుగాను చేయలేదు, పెంట కుప్పల మీద ఉండవలసిన వారిగా చేయలేదు, తుట్ట పొరుగులాగా అసలే చేయలేదు, పెంటలాగా అసలే చేయలేదు. తన రూపంలో తన పోలికగా చేసుకున్నాడు. తన రూపంలో తన పోలికగా చేసుకున్న మనిషి ఏం చేశాడంటే పెంట పొదల్లోకి, తుప్పల్లోకి, వాటిల్లోకి ఇట్లలోకి పోయాడు. ఆ పోయిన కారణాన్ని బట్టి తిరిగి ఎలాగైతే తన రూపంలో చేసుకున్నాడో, ఎలాగైతే తన తనకు కావాలో అదే రీతిగా మళ్ళీ ఆయన చేసుకోవడానికి ఈ యొక్క భూమి మీదకి ఆయన రావడం జరిగింది. హల్లెలూయా. మరి తన రక్తాన్ని చిందించి వెలపెట్టి మనల్ని కొన్నాడు ఆయన. హల్లెలూయా. అందరూ లేచి నిలబడదామండి. హల్లెలూయా.
Praise the Lord. అందరూ లేచి నిలబడదాం. రెండు చేతులు దేవుని స్తోత్రం చెల్లిందాం. నా సహోదరి సహోదరుడా, ఇంతవరకు చాలా చక్కటి మరి మాటలను, వాక్యాన్ని దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ఎందుకంటే కాలము చాలా సంకుచితంగా ఉన్నది.
కాబట్టి మనము అందరం కూడా వెడలిపోయే సమయం ఆసన్నమైంది. కాబట్టి ఓ మరి భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, భర్తలు కలిగిన వారు భర్తలు లేనట్టును, పిల్లలు కలిగిన పిల్లలు లేనట్టును, ఓ ఏడ్చేవారు ఏడవ ఏడవనట్టును, సంతోషించేవారు సంతోషించినట్టును ఉండాలని మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా? మనము ఉండవలసింది ఆయన పనిలో, ఆయన గురించి మనం ప్రకటించవలసిన బాధ్యత మనకున్నది నా సహోదరి సహోదరుడా. ఎందుకంటే మరి చాలా మంది కూడా సుఖభాగాలు, మరి లోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైన కోరికలు, లోకమే శాశ్వతం అనుకుని, వారు కడుపే వారు దేవుడు అనుకుని దేవుడిని నిర్లక్ష్యం చేసి మరి సాగిపోతున్న ఈ సమయంలో నా సహోదరి సహోదరుడా, ఎందుకంటే కాలము సంకుచితముగా ఉన్నది, సమయం ఆసన్నమైనది.
Praise the Lord. Hallelujah.
కాబట్టి చివరి దినాల్లో, ఈ కడవరి కాలంలో మనము మనకు భార్యలు ఉన్నప్పటికీ, మనకు భర్తలు ఉన్నప్పటికీ, మనకు కుటుంబం ఉన్నప్పటికీ దారులమైన మన సహోదరి సహోదరుడా.
Praise the Lord. Praise the Lord. Hallelujah.
కాబట్టి ఆలోచిద్దాం ఒకసారి, మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం?
కళ్ళు మూసుకుందాం.
మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం? మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం? ఈ లోకం మన శాశ్వతమైన కాదు, ఈ లోకం మన స్థిరమైనది కాదు నా సహోదరి సహోదరుడా. దేవుడు మనల్ని భూమి మనల్ని భూమి మీద పంపించింది ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి, ఓ ఆయన వాక్యం నెరవేర్చడానికి మనకి ఈ భూమి మీదకి వచ్చాం నా సహోదరి సహోదరుడా.
హల్లెలూయా.
ఎందుకంటే నీదొక పాత్ర, నాదొక పాత్ర, ఓ మనమందరం పాత్రల ద్వారమై ఉన్నాం.
ఆమేన్.
ఎందుకంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి.
ఆమేన్.
అందుకే ఆయన అన్నాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి?
Hallelujah.
ఓ ఇదిగో నా సహోదరులు, ఇదిగో నా తల్లి, ఎవరైతే నా తండ్రి చిత్త ప్రకారంగా, నా తండ్రి చిత్త ప్రకారంగా అంటే ఆయన వాక్యమైన సహోదరి సహోదరుడా.
Praise the Lord. Hallelujah.
మనం ఈ రోజు ఆయన వాక్యం నెరవేర్చిన వారమై ఉన్నామా? మనం ఆయన కుమారులుగా ఉన్నామా? మనం ఆయన కుమార్తెలుగా ఉన్నామా?
Hallelujah.
ఎలాగ మనం జీవిస్తున్నాం మన సహోదరి సహోదరుడా? ఒకసారి మనం నెవరు వేసుకుందాం, మనం ఒకసారి ఆలోచిద్దాం మన సహోదరి సహోదరుడా. ఎందుకంటే ఈ భూమి మీద ఏది కూడా మనకు శాశ్వతం కాదు. మనమందరం కూడా ఏదో ఒక దినాన్ని వెళ్ళిపోవాల్సిన వారు వెళ్ళిపోవాల్సిన సమయం ఆసన్నమైంది.
ఆమేన్. నిన్ను కన్న తండ్రి నీకోసమే కష్టపడి సృష్టి చేశాడు.
Praise the Lord. Hallelujah.
నువ్వు తిరిగి తన యొద్దకు రావాలనే ఎదురు చూపులతో ఉన్నాడు.
Hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నటనాలయంగా ఈలోకమంతా భ్రమలోన బ్రతకుదురా. అలలాంటిదేగా అలలాంటిదేగా ఇలలోన సిరి సంపద. ఈ లోకమంతా గతించిపోగా మన ఆశలన్నీ అడి ఆశలేగా. ఒకరోజు అందరినీ వదలాలి, ఆ రోజు ఒంటరిగా వెళ్ళాలి. ఒకరోజు అందరినీ వదలాలి, ఆ రోజు ఒంటరిగా వెళ్ళాలి. నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలోన బ్రతకోదురా. అలలాంటిదేగా కలలాంటిదేగా ఇలలోని సిరి సంపద.
నిన్ను కన్న తండ్రి నీకోసమే కష్టపడి సృష్టి చేశాడు. నువ్వు తిరిగి తన యొద్దకు రావాలని ఎదురు చూపులతో ఉన్నాడు.
హల్లెలూయా.
అవును ప్రియ సహోదరుడా, మన సృష్టించిన దేవుడు తిరిగి తన యొద్దకు రావాలని ఎదురు చూస్తూ ఉన్నాడు.
ఆలోచించిన సహోదరి సహోదరు.
ఆమేన్. మరి ఏ ఎవరి యొద్దకు వెళ్ళాలని ఆశ ఆలోచిస్తున్నావు?
నిన్ను కన్న తండ్రి నీకోసమే కష్టపడి సృష్టి చేశాడు. నువ్వు తిరిగి తన యొద్దకు రావాలని ఎదురు చూపులతో ఉన్నాడు.
ఆమేన్. గ్లోరీ.
నిన్ను కన్న తండ్రి నీకోసమే ఆలోచించి సృష్టి చేశాడు. నువ్వు తిరిగి తనకై ఆలోచిస్తావని ఆశపడి దాన్ని రాశాడు. దేవుడంటే లెక్కలేక దైవాలోచనలన్నీ విలేక తండ్రి ఆశ తెలుసుకోక లోకాశలోనే మునిగిపోతే తండ్రి మనసు నొచ్చుకోదా, తండ్రి గుండె పగిలిపోదా. నిన్ను చూడగా గుండె బరువు ఓపలేక ప్రకృతికి చెప్పుకుంటే నీకు పట్టదా? లోకమే లోకమే నిజమని మోసపోకు సోదరా, ఎండమావి లాంటిదే కాస్త గమనించరా. కళ్ళు తెరుచుకో, మనసు మార్చుకో, తండ్రి బాధ తెలుసుకో. నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలోన బ్రతకొద్దురా. అలలాంటిదేగా కలలాంటిదేగా ఇలలోని సిరి సంపద.
చేసింది మనమైతే నేరం, క్రీస్తు మోయలేదా పాప భారం? పాప కూపంలో మునిగి ఉంటే అందరం శుద్ధి చేయ చేయలేదా క్రీస్తు రుధిరం?
చేసింది మనమైతే నేరం, క్రీస్తు మోయలేదా పాప భారం? పాప కూపంలో మునిగుంటే అందరం శుద్ధి చెయ్యలేదా క్రీస్తు రుధిరం? సంక్రమిస్తే మనలో పాప రోగం, దాన్ని తీయలేదా సిలువ యాగం? లేదు కాస్తైనా తనలో నా మలినం, నా యేసు జీవితమంత పావనం. యేసు త్యాగాన్ని గుర్తించగా, యేసు బోధనలు లక్ష్య పెట్టగా, ఆత్మబంధాన్ని గుర్తించగా, బంధు ప్రీతితోనే బ్రతుకుతుంటే మరణము పలకరిస్తే కాదని అనగలమా? అది సాధ్యమా? ఆయువు తీరిపోతే ఊపిరి ఆగిపోదా? ఆపగలమా? యేసునే నమ్మితే శిక్ష విధి లేదులే, నీతిగా బ్రతికితే నిత్య జీవముందిలే. దేహవాంఛలు అదుపు చేసుకో, క్రీస్తులాగా బ్రతికిపో. నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలోన బ్రతకొద్దురా.
ఆమేన్. యేసయ్యా నీకే స్తోత్రం నాయనా.
అలలాంటిదేగా కలలాంటిదేగా ఇలలోని సిరి సంపద.
ఈ లోకము శాశ్వతం కాదు ప్రభువా. Glory,
ఈ లోకమంతా గతించిపోగా మన ఆశలన్నీ అడి ఆశలేగా. ఈ లోకమంతా గతించిపోగా మన ఆశలన్నీ అడి ఆశలేగా. ఒకరోజు అందరినీ వదలాలి, ఆ రోజు ఒంటరిగా వెళ్ళాలి. ఒకరోజు అందరినీ వదలాలి, ఇక ఆ రోజు ఒంటరిగా వెళ్ళాలి.
glory,
నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలోన బ్రతకొద్దురా.
praise the Lord, glory.
అలలాంటిదేగా కలలాంటిదేగా ఇలలోని సిరి సంపద.
Praise the Lord దేవానికి స్తోత్రం.
నిన్ను కన్న తండ్రి నీ కోసమే కష్టపడి సృష్టి చేశాడు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నువ్వు తిరిగి తన యొద్దకు రావాలనే ఎదురు చూపులతో ఉన్నాడు.
Glory, glory.
దేవుడంటే లెక్కలేక, దైవాలకు తెలియలేక, తండ్రి ఆశ తెలుసుకోలేక లోకాశలోనే మునిగిపోతే తండ్రి మనసు నొచ్చుకోదా?
Glory, హల్లెలూయా. ప్రభువా నీకే స్తోత్రం నాయన.
తండ్రి గుండె పగిలిపోదా?
ఆమేన్.
నిన్ను చూడండి చూడగా గుండె బరువు మోపలేక ప్రకృతికి చెప్పుకుంటే నీకు పట్టదా?
Praise the Lord, praise the Lord. ఆమేన్. హల్లెలూయా.
లోకమే నిజమని మోసపోకు సోదరా.
సహోదరుడా,
చేసింది మనమైతే నేరం, క్రీస్తు మోయలేదా పాప భారం?
అవును ప్రభువా, యేసయ్యా,
పాప కూపంలో మునుగుంటే అందరం శుద్ధి చేయలేదా క్రీస్తు రుధిరం?
దేవానికి స్తోత్రం,
ప్రియా సహోదరుడా,
దేవానికి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
సంక్రమిస్తే మనలో పాప రోగం దాన్ని తీయలేదా ఆ సిలువ యాగం? ప్రియా సహోదరుడా,
ఆమేన్. గ్లోరీ.
లేదా కాస్తైనా?
ఆమేన్,
లేదే, లేనే లేదు. తనలో మలినం.
ఆమేన్. అవును ప్రభువా, స్తోత్రం, స్తోత్రము నాయన.
మన యేసు జీవితమంతా పావనం చేశాడు. యేసు త్యాగాన్ని గుర్తించలేక, యేసు బోధన లక్ష్య పెట్టక, ఆత్మబంధాన్ని గుర్తించక ఇంకా బంధు ప్రీతితోనే బ్రతుకుతుంటే
అవును దేవా, హల్లెలూయా. వా గ్లోరీ నాయనా.
మరి ఎప్పుడు క్రీస్తుని కలిగిన వారితో నువ్వు ప్రయాణిస్తావు? క్రీస్తుని కలిగిన విశ్వాసులతో ఎప్పుడు నువ్వు ప్రయాణం చేస్తావు? ఎవరు అక్క, ఎవరు చెల్లి, ఎవరు తల్లి? ఎవరైతే తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వారై ఉంటారో వారే నా అక్క, వారే నా చెల్లి, వారే నా తమ్ముడు, వారే నా సోదరుడు.
ఆమేన్,
వారు తప్ప ఈ రక్త రక్త సంబంధాలు ఎవరు కూడా
ఆమేన్.
నా వారు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క లోకంలో నీ యొక్క వాంఛల్ని, నీ యొక్క పాప రోగ పరిస్థితుల్ని నువ్వు అదుపు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావేమో. అది ఒక రోగమైందని నీకు తెలుసా? అది ఒక జబ్బు అయిందని నీకు తెలుసా?
క్రీస్తు రక్తంలో నిన్ను నన్ను కన్నాడు, కడిగాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది. అయితే ఆ స్వస్థతను పొందుకోవటానికి నువ్వు ఇంకా వెనక్కి తీస్తున్నావేమో. స్వస్థత పొందుకోలేకపోవడానికి నీకు లోలో నీలో ఏదైనా లోక సంబంధమైన పరిస్థితులు ఉన్నాయేమో. ఆయన రుధిరమును, ఆయన రక్తాన్ని నువ్వు స్వీకరిస్తే గనక, నువ్వు ఆపాదిస్తే గనక ఖచ్చితంగా ఈ లోకంలో నీకు విముక్తి చెందుతుంది. ఈ లోకంలో ఎవరు మనకు అక్క కాదు, మనకు చెల్లి కాదు, మనకు బంధువు కాదు. క్షణమాత్రం ఉండిపోయే జీవితం ఇది. మొన్నైనది మనలా మల్లు మండుకు చేరుతుంది.
అవును ప్రభువా,
ఆత్మ ఎవరైతే దయచేశారో ఆయన వద్దకు వెళుతుంది.
యేసయ్యా నీకే స్తోత్రము.
ఇక్కడ ఏది శాశ్వతము కాదు.
ఏది శాశ్వతం కాదు నాయనా, ఈ లోకం స్థిరమైనది కాదు ప్రభువా.
ఇదంతా నటనాలయమైన లోకం ఇది. ప్రియ సహోదరుడా, ఒక్కసారి గమనం చేసుకుని
ఓ ప్రభువా నీకే స్తోత్రము దేవా, నీకే స్తోత్రము దేవా.
నీ పరిస్థితులన్నీ చక్కబెట్టుకుని ఒకానొక రోజున తండ్రి దగ్గర చేరాలని ఒక పరిస్థితి ఉందని నీకు తెలుసా?
లోకం యోగ్యమైనది కాదు నాయనా. Yes my Lord, ఆమేన్. Praise the Lord, hallelujah.
ఆ తండ్రి వద్దకు నువ్వు చేరాలనుకుంటే గనక, ఆ తండ్రిని కలుసుకోవాలనుకుంటే గనక ఈ లోక నటనాలయంలో నువ్వు వీడు, ఈ లోక వాంఛలకు వీడు.
అవును దేవా, ఎస్ my lord, అవును ప్రభువా, అవును దేవా, అవును తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం.
నీ పరిస్థితులను చక్కబెట్టుకుని ఎంత త్వరగా సిద్ధపడితే అంత త్వరగా ఆయన రాకడ ఉంటుంది.
అవును దేవా,
ప్రియా సహోదరి సహోదరుడా, ఆ చివరి గొర్రె పిల్ల కోసం ఆయన ఆలస్యం చేస్తున్నాడు.
స్తోత్రం.
ఇంకా ఎప్పుడైతే ఆ యొక్క చివరి గొర్రె పిల్ల ఆ మందలోకి చేరుతుందో, ఆ పరిస్థితులకు వచ్చిందో, అవనిగట్టుకు చేరుతుందో, ఆయన రాకడ ఎత్తబాటు అన్నీ జరిగిపోతాయి.
అవును దేవా,
యుద్ధ సమాచారాలు, భూకంపాలు, తుఫాన్లు, వరదలు దేశాల్ని ముంచివేస్తున్నాయి. భయంకర పరిస్థితుల్లో ఉన్నా నువ్వు ఇప్పుడే గనక నిర్ణయం తీసుకుంటే గనక, నేను తిరిగి ఎక్కడి నుంచి అయితే వచ్చానో తిరిగి నా తండ్రి యొద్దకు చేరాలని ఆశపడి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కుడి హస్తాన్ని చేయికి పైకి ఎత్తి, ప్రభువా నీ రాజ్యంలో నేను చేరాలి, నీ చిత్తంలో నేను ఉండాలి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో
అయ్యా, ఆమేన్. అవును ప్రభువా, ఉండాలి ప్రభువా, నీ ఎత్తబాట్లో ఉండాలి ప్రభువా, నీకే స్తోత్రము తండ్రి.
అని ప్రార్థనలో ఏకీభవిద్దాం, ఏకీభవిద్దాం.
మహాపరిశుద్ధుడు అయిన దేవా, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మా ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు దేవా, స్తుతులు దేవా, స్తోత్రము చెల్లిస్తున్నాను తండ్రి.
అవును తండ్రి ప్రభువా యేసు స్తోత్రాలు,
మొదటివాడా కడపటివాడా నాయన, అల్ఫా ఒమేగా అయిన దేవానికే స్తోత్రము నాయన.
స్తోత్రాలు ప్రభు,
రాజులకు రాజువైన దేవా, ప్రభువులకు ప్రభువైన దేవానికే స్తుతులు, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాను తండ్రి.
వందనాలు తండ్రి, వందనాలు తండ్రి.
నాయన ఈ సాయంకాల సమయంలో దేవ తండ్రి నాయన, ఓ ప్రభా, నువ్వు సమస్తమును ఎరుగున దేవుడు దేవ తండ్రి.
అవును ప్రభు,
ఓ నాయన దేవ దేవా, ఎవరికి ఏ మాటలు అవసరమో దేవ తండ్రి, ఓ ఎవరికి ఏ వాక్యం అవసరమో దేవ తండ్రి నాయన, ఆ వాక్యమే మాతో మాట్లాడవు దేవ తండ్రి యేసయ్య.
అవును నాయన, అవును ప్రభు, అవును తండ్రి నీకు వందనాలు.
ఓ నాయన, ఇదిగో మేము చివరి దినాల్లో ఉన్నాం దేవా. ఓ కడవరి కాలంలో ఉన్నాం ప్రభు నాయన.
అవును ప్రభా,
కాలం చాలా సంకుచితమైనది ప్రభు నాయన.
అవును తండ్రి,
ఇదిగో ప్రభు, భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి తండ్రి.
అవును దేవా,
ఓ భయంకరమైన తుఫాన్లు వస్తున్నాయి నాయన.
అవును ప్రభు,
ఓ రాజ్యాల మీద రాజ్యాలు లేస్తున్నాయి నాయన.
అవును తండ్రి
ఓ కరువులు వస్తున్నాయి ప్రభు దేవా.
యేసయ్యా,
మేమైతే దేవ తండ్రి నాయన చాలా చివరి అంచులో ఉన్నాము దేవ తండ్రి, చివరి గడియలో ఉన్నాం ప్రభు యేసయ్యా.
అవునైనా,
ఏ క్షణం ఏమవుతుందో మాకు తెలియదు ప్రభు.
అవునైనా,
ఎప్పుడు మా జీవితం ముగిస్తాయో మాకు తెలియదు ప్రభు నాయన.
అవును తండ్రి,
కానైతే ప్రభు, మేము ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము దేవ తండ్రి?
అవును ప్రభా,
మేము ఏ ఆశ కోసం ఈ భూమి మీదకి వచ్చాము దేవ తండ్రి?
అవునైనా,
ఓ మమ్మల్ని ఈ భూమి మీద ఎందుకు పంపించావో దేవ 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 తండ్రి.
అవును ప్రభా,
ఓ మాతో మాట్లాడవు దేవ, నీకే స్తోత్రము తండ్రి.
అవును తండ్రి,
నాయన నీ చిత్తాన్ని నెరవేర్చడానికి దేవ తండ్రి, ఓ నిన్ను గురించి ప్రకటించడానికి దేవ తండ్రి, ఓ నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వడానికి దేవ తండ్రి నాయన.
అవును ప్రభు, అవును ప్రభు, అవునైనా,
ఓ మమ్మల్ని ఈ భూమి మీదకి పంపించావు నా దేవా.
అవును తండ్రి,
ఓ మేము భార్యలతో సంతోషంగా ఉంటా కాదు ప్రభువా, ఓ లోకంతో సంతోషించా కాదు ప్రభు నాయన, ఈ లోక భోగాలు అనిపించడం కాదు ప్రభువా నాయన.
అవును ప్రభు, అవును తండ్రి, అవును ప్రభు, అవును తండ్రి,
ఓ నీ చిత్తం నెరవేర్చడానికి వచ్చాము దేవ తండ్రి.
అవును ప్రభు,
అందుకని ఆయన పౌలు అన్నాడు ప్రభు నాయన, ఓ భార్యలు ఉన్న భార్యలు లేనట్టును, ఓ భర్తలు ఉన్న భర్తలు లేనట్టును, ఓ తల్లిదండ్రులు తల్లిదండ్రులు లేనట్టును ప్రభు నాయన, ఓ సంతోషం సంతోషం లేనట్టును ప్రభు నాయన, ఏడుచు వారు ఏడనట్టు ప్రభు దేవతండ్రి నాయన ఉండాలని ఎందుకన్నాడు ప్రభు దేవతండ్రి నాయన.
అవును ప్రభు, అవును తండ్రి, అవును ప్రభు, అవును తండ్రి, అవును ప్రభు, అవును తండ్రి,
ఓ సమయం లేదు ప్రభు దేవా, మేము వెళ్ళిపోయే గడి ఆసనమైంది ప్రభు, ఎత్తబడే గాడి ఎత్తబడే గడి ఆసనమైంది తండ్రి.
అవును నాయన, అవును తండ్రి, అవును దేవా,
ఓ నాయన, మేము ఎత్తబడి మేము కోల్పోకూడదు నాయన.
అవును ప్రభు,
ఓ దేవా, మేము భార్యలు కలిగి ఉన్నప్పటికీ, ఓ భర్తలు కలిగి ఉన్నప్పటికీ దేవ తండ్రి యేసయ్యా, ఓ నీ కొరకు మేము బ్రతకాలి దేవ తండ్రి, నీ కొరకు మేము జీవించాలి దేవ తండ్రి, నీ గురించి మేము ప్రకటించాలి దేవ తండ్రి.
యేసు, అవును తండ్రి, అవును తండ్రి ప్రభు, ఆమేన్, అవును తండ్రి,
ఓ నీ చిత్తాన్ని మేము నెరవేర్చాలి ప్రభు దేవ తండ్రి నాయన, నీ వాక్యాన్ని మేము ప్రకటించాలి దేవా, నీకు స్తోత్రము తండ్రి.
అవును ప్రభు, అవును తండ్రి, నీకు వందనాలు,
ఓ నీ గురించి మేము సాక్ష్యం ఇవ్వాలి దేవా, నీకు స్తోత్రము తండ్రి.
అవును తండ్రి ప్రభు,
యేసయ్యా నీకు వందనాలు వందనాలు ప్రభా.
అవును ప్రభు,
మోషే అన్నాడు ప్రభా, ఈ లోక పాప పాపం అనిపించడం కంటే క్రీస్తు నిన్ను గొప్ప భాగ్యం ఎంచుకున్నాడు తండ్రి నాయన.
అవును తండ్రి, ఆమేన్,
అతడు ఐగుప్తు దేశం పరవ అవలసిన వాడు దేవ తండ్రి నాయన. ఆ సమస్తాన్ని విడిచిపెట్టాడు దేవ తండ్రి.
అవును తండ్రి, అవును ప్రభు,
ఈ లోకం మాకు యోగ్యమైనది కాదు నాయన, ఈ లోకం మాకు స్థిరమైనది కాదు నాయన, ఈ లోకం మాకు వద్దు ప్రభువానికి స్తోత్రము తండ్రి.
అవును తండ్రి, అవును ప్రభు, అవును దేవా,
మేము జీవించినందుకు కొరకు బ్రతకాల దేవా, మేము జీవించినందుకు కొరకు బ్రతకాల దేవా, నీ గురించి మేము బ్రతకలి, నీ గురించి సాక్ష్యం ఇవ్వాలి దేవా తండ్రి యేసయ్యా.
అవును ప్రభు, అవును నాయనా, అవును దేవా,
ఓ నిన్ను గురించి మేము తెలియచేయాలి దేవా తండ్రి.
అవును ప్రభా,
మా బంధువులు నశించిపోతున్నారు దేవా, మా స్నేహితులు నశించిపోతున్నారు దేవా, మా ఇరుగు పొరుగు నశించిపోతున్నారు తండ్రి నాయన.
అవును ప్రభు, అవును ప్రభా, అవును ప్రభా,
లోకము తన నటన గతించిపోతుంది తండ్రి, లోకము తన నటన గతించిపోతుంది దేవా.
అవును తండ్రి,
ఇదొక నటన ప్రభు దేవ తండ్రి, ఓ ఇదొక నటన ప్రభు దేవ తండ్రి.
అవును తండ్రి, అవును ప్రభు, అవును,
మేము ఈ భూమి నటించడానికి వచ్చామని దేవ తండ్రి, నువ్వు దేవ మేము దేవ మీ పాత్రల దారుమని, నువ్వు దేవ ఒక దేవ ఒక పాత్ర దారుడు దేవ తండ్రి యేసయ్యా.
అవును అవును తండ్రి.
ఈ భూమి ఈ భూమి మమ్మల్ని పంపించావు దేవ తండ్రి.
అవును ప్రభా.
నీవు మాకు నాయకుడిగా ఉన్నావు దేవ తండ్రి.
అవును తండ్రి.
ఓ మేము నీకు దేవ తండ్రి పాత్ర దారులుగా ఉన్నాం దేవునికి స్తోత్రం దేవ తండ్రి.
అవును ప్రభా.
కాబట్టి ఇదిగో మేము ఏ ఉద్దేశంతో వచ్చాము, మేము ఎందుకు వచ్చామో దేవ తండ్రి, అది మేము ఆ యొక్క ఆ యొక్క ఉద్దేశం ఎరిగి దేవ తండ్రి యేసయ్య, నీ చిత్తాన్ని ఎరిగి దేవ తండ్రి, నీ చిత్త ప్రకారం జీవిస్తూ నీ గురించి ప్రకటిస్తూ దేవ తండ్రి యేసయ్య, ప్రతి క్షణము ప్రతి క్షణము దేవ తండ్రి నీకు అనుకూలంగా నీకు నమ్మకస్తులుగా మేము ప్రతి భాగ్యము దయచే ప్రభావ.
అవును తండ్రి. అవును ప్రభు. అవును ప్రభు. అవును ప్రభు.
మా స్వార్థం మేము చూసుకోవడం కాదు కానీ మా పొరుగు వారికి మా పొరుగు వారికి దేవ తండ్రి, మా స్నేహితులకి దేవ తండ్రి యేసయ్య, నిన్ను గురించి ప్రకటించే భాగ్యము దయచే దేవ తండ్రి.
అవును ప్రభు. అవును తండ్రి. అవును నాయన. దయచేయండి ప్రభు.
ఇదిగో యుద్ధ వేగాలు కమ్ముకు వస్తున్నాయి దేవ తండ్రి.
అవును ప్రభు.
మరి దేవా ఆ యొక్క ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతుంది ప్రభు దేవ తండ్రి.
అవును ప్రభు.
ఒకవేళ ప్రభా మూడో ప్రపంచ దారి తీస్తే దేవ తండ్రి యేసయ్య, అది మేము విడిచిపెట్టబడిన వారు అవుతాం దేవ తండ్రి.
అవును ప్రభు. అవును నాయన.
కాబట్టి మీ ఎత్తబడి మేము కోల్పోకూడదు బాబు దేవ తండ్రి.
అవును తండ్రి. అవును ప్రభా, కోల్పోకూడదు తండ్రి.
అయ్యో మేము విడిచిపెట్టబడకూడదు నాయన తండ్రి.
అవును ప్రభా, విడిచిపెట్టబడకూడదు తండ్రి.
నీ ఎత్తబాట్లు మేము ఉండాలి బాబు యేసయ్యా, నీ ఎత్తబాట్లు మేము ఉండాలి ప్రభా యేసయ్యా.
అవును దేవా నీకు వందనాలు. అవును దేవా నీకు వందనాలు నాయన.
ఎత్తబడి విశ్వాసం దయచేయ ప్రభా, నీ ఎత్తబాటు మేము కోల్పోకూడదు నాయనా.
దయచేయండి ప్రభా. అవును ప్రభా నీకు వందనాలు తండ్రి.
ఈ లోకము స్థిరమందు కాదు ప్రభు దేవ తండ్రి.
అవును ప్రభా,
దేవా మేము జీవించినంత నీకు నమ్మకంగా బ్రతికి భాగం దాచండి.
దయచేయండి.
పరిశుద్ధత కలిగి నీ కుమారులుగా నీ కుమార్తెలుగా దేవ తండ్రి, నీ బిడ్డలుగా మేము జీవించే భాగ్యము దయచే ప్రభు.
అవును ప్రభు.
పరిశుద్ధాత్మ నింపి నడిపించు ప్రభు, నీకు వందనాలు తండ్రి.
అవును తండ్రి.
ఇదిగో ప్రభు ఎందరైతే వాక్యం విన్నారు దేవ తండ్రి, విన్న హృదయాన్ని చూసావు దేవ తండ్రి.
అవును ప్రభు. అవును నాయన.
ఈ వాక్యం నాకెందుకు అనుకోకుండా దేవ తండ్రి, విన్న వాక్యాన్ని వాళ్ళ హృదయం హృదయంలో చేర్చుకుని దేవ తండ్రి, ఓ వాళ్ళు ముప్పదంతులుగా అరుదంతులుగా నూరంతులుగా ఫలించే దేవ తండ్రి యేసయ్య, వాళ్ళ జీ వాళ్ళ జీవితాన్ని సమర్పించుకుని దేవ తండ్రి, నీకు నమ్మకస్తులుగా బ్రతికే భాగ్యము దయచే దేవ తండ్రి.
అవును ప్రభు. అవును తండ్రి. ఆమేన్. అవును దయచేయండి,
ఇదిగో వాక్యం మంది నా సహోదరుడు మూర్తిగా మీరు బలపరచండి దేవా, ఇంకా మీరు బలమైన పాత్రగా వాడుకోండి దేవా.
బలపరచండి దేవా.
ఆయన భార్య ఆయన బిడ్డలను దీవించు ప్రభు దేవ తండ్రి.
అవును తండ్రి.
ఓ నా ఇదిగో తండ్రి నా ప్రభా, నా సహోదరుడు ప్రభా, మరి ఈ నెలలో వచ్చినప్పుడు మరి ఇంటికి వెళ్తాడు ప్రభు దేవ తండ్రి.
అవును తండ్రి.
అప్పుడు ఎక్కడికి వెళ్ళినప్పుడు నీ సాక్షిగా జీవించే భాగ్యం దయచే తండ్రి.
అవును ప్రభా నీకు వందనాలు.
ఓ తన చేతి పనులు దీవించు ప్రభు, నీకు స్తోత్రము తండ్రి.
అవును తండ్రి.
ఇదిగో దేవ వాయిద్యాల వంటి బిడ్డలు జ్ఞాపం చేసుకో తండ్రి.
జ్ఞాపకం చేసుకుంటాను.
రాజాగారి ప్రసాద్ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను.
స్తోత్రం.
వారి కుటుంబాలు దీవించు ప్రభు దేవ తండ్రి.
అవును ప్రభా నీకు స్తోత్రం.
వారి చేతి పనులు దీవించు ప్రభు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను దేవ తండ్రి.
అవును తండ్రి.
అధ్యక్షత వహించిన సహోదరుడు ఎనోషన్ దీవించు ప్రభా, అప్పుడు బలపరచు ప్రభు, నీకు స్తోత్రము తండ్రి.
అవును అవును ప్రభా నీకు
ఓ ఇక్కడ మీరు బలంగా వాడుకో ప్రభు, నీకు వందనాలు స్తోత్రము తండ్రి.
అవును ప్రభా.
నాయన ఇదిగో తండ్రి, ఓ మరి ఇదిగో తండ్రి వీడియో చేస్తున్న సహోదరుడు రాజుని బట్టి దేవ తండ్రి, ఓ మరి మాతో పాటు కలిసి పాటలు పాడిన వారు, ఓ మరి తండ్రి చప్పట్లు కొట్టిన వారు దేవ తండ్రి, నీ స్తుతించిన వారు అందరూ దీవించు దేవ తండ్రి.
అవును ప్రభు. అవును అవును తండ్రి. ఆమేన్.
ఎవరైనా బలహీనులు బలపరచండి తండ్రి, రోగులు కూడా స్వస్థపరచండి దేవ తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచే దేవ, నెమ్మదిని దయచే ప్రభు, నీకు వందనాలు స్తోత్రము తండ్రి.
అవును అవును ప్రభు.
ఇదిగో తండ్రి వ్యవస్థాపకులైన మా సహోదరులు సాలమన్ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఓ ప్రభా పరిచయం నడిపించడం అనేది సామాన్యం కాదు ప్రభా. ఓ నువ్వు శక్తిని ఇవ్వకపోతే ఈ పరిచయం ముందుకు వెళ్ళదు ప్రభా దేవ తండ్రి.
అవును తండ్రి.
కాబట్టి సహోదరు మీరు బలపరచండి తండ్రి. ఓ తన భార్యను దీవించు ప్రభా. ఓ నాయన తండ్రి వెనకడు వేయకుండా దేవ తండ్రి, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రభా, ఓ సావైనా బ్రతిని కొరకు బ్రతుకుచూ దేవ తండ్రి, ఓ ప్రభు నీ సాక్షులుగా జీవించే భాగ్యం దయచే తండ్రి.
అవును
నాయన వారి పట్ల దయచూపండి దేవ తండ్రి. వారికి బిడ్డలు అనుగ్రహించే ప్రభు నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభు ఈ దినాన్ని ప్రభు నీ సన్నిధిని పోగొట్టుకుని దేవ తండ్రి, కొంతమంది సహోదరి సహోదరులు రాలేదు ప్రభు.
అవును
వాళ్ళు ఎందుకు రాలేకపోయారు మాకు తెలియదు కానీ దేవ తండ్రి, వాళ్ళు క్షమించు దేవ తండ్రి యేసయ్య.
అవును ప్రభు. అవును నాయనా. అవును ప్రభు.
నాయన ఆ జీవితంలో తండ్రి ఒక వెయ్యి రూపాయలు పోగొట్టుకుంటే మేము మేము మళ్ళీ సంపాదించుకుంటాం దేవ తండ్రి.
అవును ప్రభు.
కానీ నీ మాటలు పోగొట్టుకుంటే దేవ తండ్రి ఆ మాటలు మళ్ళీ మాకు తిరిగి రావు నాయనా.
అవును తండ్రి.
ఎందుకంటే నీ మాటలు నిత్య జీవము గల మాటలు ప్రభు దేవ తండ్రి.
ఆమేన్.
ఎందుకంటే మనుషులు వాళ్ళు మాత్రం కాదు కానీ దేవుని నోట ప్రతి మా దేవుని నోట ప్రతి మాట వాళ్ళు జీవిస్తాడని నీ వాక్యం చలవేస్తుంది ప్రభు.
ఆమేన్. అవును ప్రభు.
నీ వాక్యమే మనం బ్రతికించేది దేవ తండ్రి. నీ వాక్యం మనం బలపరిచేది ప్రభు.
అవును ప్రభు.
నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి.
అవును తండ్రి, నీకు వందనాలు.
దేవా దేవ ఇదిగో తండ్రి ప్రభు దేవా ఓ దేవ ప్రతి ఒక్కరిని దీవించండి దేవ తండ్రి.
అవును ప్రభు.
ఇదిగో ఇండియాలో ఉన్న మా సహోదరులను మా సహోదరుల కుటుంబాలు దీవించు దేవ తండ్రి.
అవును ప్రభు.
ఎవరైనా బలహీన రోగులు స్వస్థపరచు తండ్రి.
ఆమేన్.
ఇదిగో అల్పుడు నా దేని కుటుంబం జ్ఞాపం చేసుకో దేవా. ఓ దేవా నా చిన్న కుమారుడు తన భార్య హరిత జ్ఞాపం చేసుకో ప్రభు దేవ తండ్రి.
అవును ప్రభు. అవును తండ్రి.
ఓ దేవా మన బిడ్డ పట్ల దయ చూపు తండ్రి. ఓ నా కుమారుడు నా కోడలు నీ పట్ల ఒకవేళ అవిధులు ప్రవర్తిస్తే క్షమించు దేవ తండ్రి.
అవును ప్రభు.
ఆ బిడ్డను ముట్టు స్వస్థపరచు దేవా. ఇదిగో నా సోదరులు ప్రార్థించారు దేవ తండ్రి.
అవును ప్రభు.
ఆ బిడ్డ టెస్టులు తప్పక పాస్ అయ్యే దేవ తండ్రి.
అవును.
ఆ బిడ్డకి అన్ని బాగా ఉన్నాయని సాక్ష్యమైన భాగం దయచే దేవ తండ్రి.
ఆమేన్. ఆమేన్.
వచ్చే వారంలో బహిరంగ మంచి సాక్షి చెప్పుకునే భాగం దయచే తండ్రి.
దయచేయండి ప్రభు.
మా కుటుంబంలో శాంతిని సమాధానం దయచే ప్రభా. ఇదిగో నేను వచ్చాను ప్రభు, నాకు సరైన పని దొరకలేదు ప్రభు దేవ తండ్రి.
అవును ప్రభు. అవును తండ్రి.
దయతో జ్ఞాపం చేసుకుని ఆయన నాకు చాలా రుణబాధలు బాధపడుతున్నా ప్రభు దేవ తండ్రి. నేను మాత్రమే కాదు నాలో ఎందరో పనులు లేక బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా.
అవును
అక్క పనులు వారు ఉన్నారు ప్రభు దేవ తండ్రి. వారి పట్ల దయచూపండి తండ్రి.
అవును ప్రభు.
మీరు మేలు చేయని ప్రభు నీకు వందనాలు బాబు స్తోత్రము తండ్రి.
అవును ప్రభు. అవును తండ్రి. అవును తండ్రి.
ప్రభా ఇదిగో దేవా ఈ కొడుకుని ముగ్గు చెల్లించండి, మీరు మాతో రండి నా దేవ తండ్రి.
అవును ప్రభు.
ఓ అమ్మాయి మార్గస్తులు దేవ తండ్రి, నిన్ను గురించి మాట్లాడుతూ నువ్వు మాట్లాడుతున్న వాళ్ళు వాళ్ళ మండిని ప్రభా.
ఆమేన్.
దేవా ఇక్కడ మేము ఎవరు కూడా అనాలోచన ఉండకూడదు దేవ తండ్రి. ఓ సచ్చి అయిపోయింది కదా అని చెప్పేసి మేము డైలాగులతో ఉండకూడదు దేవ తండ్రి ప్రభు.
అవును తండ్రి.
మేము నీ విన్న వాక్యాన్ని దేవ తండ్రి నెవరు వేసుకుంటూ ఓ ఎంతో దీనత్వం కలిగి వినయం కలిగి దేవ తండ్రి ఓ నిన్ను స్తుతించే భాగము దయచే ప్రభా.
ఆమేన్. అవును అవును తండ్రి. దయచండి.
ఓ నీ రాకడ ఆలస్యమైతే ప్రభు దేవ తండ్రి ఈ రీతి ఇదే రీతికి కూడి దేవ నిన్ను మహిమపరిచే భాగం దయచేయమని మమ్మల్ని అందరినీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మా ప్రభును రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను.
దయచండి.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, ఆయన ప్రేమ, సమాధానము ఇక్కడ నిలిచిన ప్రతి ఒక్కరిపైనను, స్వదేశంలో మన కుటుంబాలపైనను, పరిచయం చేసిన ప్రతి ఒక్కరిపైనను, అలాగే లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిపైనను ఆయన కృపా సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. God bless.